వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. బీజేపీ బీజేపీ జై జై మాతా, జై జై మాతా,
జిందాబాద్, జిందాబాద్. భారత్ మాతా, భారత్ మాతా.
బండి సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.
వరద ముంపు ప్రాంతాలను, వరద ముంపు ప్రాంతాలను ప్రజా సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై జై మాతా, జై జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా.
హౌసింగ్ బోర్డు వరద కాలువను
నిర్మించాలి.
హౌసింగ్ బోర్డు అంబేద్కర్ కాలనీ గణేష్ నగర్ వరద కాలువలను, హౌసింగ్ బోర్డు అంబేద్కర్ కాలనీ గణేష్ నగర్ వరద కాలువలను అంబేద్కర్ కాలనీ గణేష్ నగర్ వరద కాలువలను చేయాలి, చేయాలి.
మరమ్మతు చేయాలి. నిర్మించాలి, నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి.
మొత్తం కింద కూర్చోరి. అశోక్, కింద కూర్చో, కింద కూర్చోరి, కూర్చోరి. ఇబ్బంది అవుతుందా? వెనుకున్న కింద కూర్చోరి.
ప్రజా సమస్యలపై ప్రభుత్వం మొండి వైఖరి, ప్రజా సమస్యలపై ప్రభుత్వం మొండి వైఖరి, ప్రజా సమస్యలపై ప్రభుత్వం మొండి వైఖరి. వరద కాలువ ప్రాంతాలను వెంటనే, వరద కాలువ ప్రాంతాలను వెంటనే అభివృద్ధి చేయాలి, చేయాలి.
ముంపు ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. వరద ప్రాంతాలను, వరద ప్రాంతాలను, వరద ముంపు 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 ప్రాంతాలను. ప్రజా సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
వరద కాలువను వెంటనే నిర్మించాలి.
జై జై మాతా,
వరద కాలువను,
జై జై మాతా.
వరద కాలువను వెంటనే నిర్మించాలి. వరద కాలువను, వరద కాలువను, వరద కాలువను, వరద కాలువను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ప్రజా సమస్యలపై ప్రభుత్వం వైఖరి.
మాతా. కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కూర్చో, కూర్చోరే. సిననా పైకి.
అమ్మా, ఆడ కూర్చొని మాట్లాడు.
వాటర్ కనబడాలి. కొంచెం ఫ్లెక్సీ అటు ఒకరు ఇటు ఒకరు పట్టండి పైన అంతే. అటు సర్పక్క విజయ్ పట్టండి.
నువ్వు జరుగుతా, నేను వస్తా.
విజయ్కి లక్క నువ్వు ఫ్లెక్సీ వదిలిపెట్టు, అక్క నువ్వు ఫ్లెక్సీ వదిలి విజయ్ పట్టుకుంటాడు. మీరు వదిలిపెట్టండి, విజయ్ పట్టుకోబా అట్లా.
అవ్వ మాట్లాడు, నీ సమస్య మాట్లాడు. రంజిత్
మాట్లాడండి వాయిస్.
సేటు మీరు కూడా కూర్చోండి. బాబు
ఇబ్బంది చెప్పాలి, చెప్పాలి ముందు పోయి.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
వరద కాలువలను వెంటనే.
కదిలిందిరా బీజేపీ.
గల కారణం ఏంటంటే మా హౌసింగ్ బోర్డు ప్రతి సంవత్సరం మునుగుతున్నది. ఎంతో మంది నష్టపోతున్నారు. బియ్యం తడుస్తున్నాయి, పరుపులు తడుస్తున్నాయి, ఇల్లున్న మనుషులు తడుస్తున్నాయి, అన్ని మొత్తం లాస్ అయ్యి ప్రతి ఒక్కరు 2-3 లక్షలు ప్రతి సంవత్సరం జరుగుతున్నది ఈ కార్యక్రమం. ఇప్పటికీ 7 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం. మాకు ఎప్పుడు రోజు అదే పని అవుతుంది. రాత్రి వర్షం వస్తే నిద్రపోవాలన్నా పడుకోవాలన్నా లేదా అనే భయంలో తిరుగుడు అవుతుంది. కాబట్టి చాలామంది మా దగ్గర ఓల్డ్ ఏజీలో ఉన్నారు ఎక్కువ మా హౌసింగ్ బోర్డులో. కావున మా అందరికీ తొందరగా వరద నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చేయమని ఎన్నోసార్లు మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినా కానీ అది పట్టింపు లేదు. వచ్చినప్పుడు అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, రేపు వస్తుంది మా పత్త ఇంతవరకే మాకు అవుతున్నది. కానీ ఇప్పటివరకు మా సమస్య పరిష్కారం కాలేదు.
ఆ సమస్యను మేము ఎన్నో రోజుల నుండి ఎంత ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాము, అయినా వాళ్ళు వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు ఇంతవరకు సమస్యను పరిష్కరించిన వాళ్ళు లేరు. అక్కరాని రోడ్లు ఎత్తారు, అక్కరాని మోరీలు కడతారు, కానీ వరద కాలువ మాత్రం ఇంతవరకు కట్టట్లేదు. మా నీళ్లు లేకుండా చేయట్లేదు. ఇంతవరకు హౌసింగ్ బోర్డులో నయా పైసా పని లేదు. గవే ఎప్పుడో వేసిన రోడ్లు తప్ప ప్రతి సంవత్సరం ఎన్నో కోట్ల ఫండ్ అంతా ఎటుపోతుందో తెలియదు, ఏమో తెలియదు. జనం మాత్రం మీకు వస్తా వస్తా ఇప్పటివరకు ఆశతోటి బతుకుతున్నాం. ఇంకా ఇది ఇట్లే ఉంటే ఇంకా మేము చాలా కష్టాలలో ఉంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఈ యొక్క కార్యక్రమానికి మా బీజేపీ వాళ్ళు మమ్మల్ని వచ్చి సంప్రదించడం జరిగింది. మేము వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది, మా పరిస్థితికి ఇదే అంటే రండి ఒకసారి చూద్దామని. వాళ్ళతో పాటు మేము కూడా వచ్చి ఈరోజు హౌసింగ్ బోర్డు సమస్య గురించి చెప్పడానికి వచ్చినాం. మా కాలువ ఇమ్మీడియట్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కాలువ నిర్మించాలి. అలాగే నల్ల నీళ్ళు తాగుతున్నారు, జమ్మికుంటలో ఎంతో మంది తాగుతున్నారు. ఎవరికి ఆ నల్ల నీళ్ళ గురించి తెలియదు. అందులో వాసన వచ్చే నీళ్ళు తాగుతారు, తర్వాత దానిలో పురుగులు వచ్చే నీళ్ళు తాగుతారు, మట్టి నీళ్ళు తాగుతారు. దానికి ఒక ఫిల్టర్ పెట్టేసి ఇంత పెద్ద మున్సిపాలిటీలో ఒక ఫిల్టర్ పెట్టేసి అందరికీ మంచినీళ్ళు ఇప్పించే బాధ్యత మున్సిపాలిటీకి లేదా? అది ఎవరు పట్టించుకోరు. ఎంతసేపు వాళ్ళు వచ్చే పనులు వాళ్ళకి అసలు ఒక్క సమస్య దేని గురించి కానీ శాశ్వత పరిష్కారం అనేది ఇంతవరకు జరుగుతలేదు. అప్పటి వరకే తూతూ మంత్రంగా వస్తున్నారు, పోతున్నారు. నాయకులు వస్తున్నారు, మున్సిపల్ వాళ్ళు వస్తున్నారు. పన్నుల వసూళ్ళ మీద ఉన్న దృష్టి డెవలప్మెంట్ మీద హౌసింగ్ బోర్డుల పనులు మేము కట్టకుంటే ముక్కు విండి వసూలు చేసిర్రు. మేము ఇప్పుడు నంబర్ 1 రావడానికి హౌసింగ్ బోర్డులో అందరం కట్టాం డబ్బులు. మరి మాకు సమస్యలు ఈ యొక్క వరద కాలువే మాకు ఏదద్దు, నువ్వు మోరీలు కట్టకు, రోడ్లు లేకు, మేము బురదలైనా నడిచిపోతాం. కానీ మేము రాత్రిపూట నిద్రపోయేట పరిష్కారం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ తరఫున హౌసింగ్ బోర్డు మరియు అంబేద్కర్ కాలనీ, గణేష్ నగర్, కృష్ణా కాలనీ, రామన్నపల్లిలో వర్షాకాలం వచ్చిందంటే వరద నీటితో ముంపు ప్రాంతాలన్నీ ఇళ్లలోకి నీళ్లు పోయి వస్తువులు, ఆ ప్రజలు నైట్ పూట పడుకుంటే ఆ ఇంట్లోకి వచ్చి పడుకున్న వాళ్ళకి బెడ్లు తడిసి వాళ్ళు నిద్రలో ఎక్కడికి పోవాలో అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి మేము కమిషనర్ గారి దృష్టికి పోయిన నెల తీసుకుపోయినాం. కమిషనర్ గారు తూతు మంత్రంగా ఆ కాలువల్లో చెత్త చెదారం తీపించిన తప్ప ఒక కొత్త కాలువ నిర్మించడానికి కూడా ప్రయత్నం చేయలేదు. ఇదే కమిషనర్ గారు 2 సార్లు అవార్డు తీసుకున్నారు. ఎవరు కడితే పనులు కడితే జమ్మికుంట మున్సిపాలిటీ ప్రాంత ప్రజలు ముక్కు పిండి వసూలు చేసిర్రు. 2024-25 గత ఆర్థిక సంవత్సరంలో పన్నులు 100% సాధించినామని చెప్పి జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, రాష్ట్ర మున్సిపల్ శాఖ కమిషనర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. మరియు 2025-26 అంటే ముందస్తుగా ప్రజల్ని, అమాయక ప్రజల్ని ముక్కు పిండి వసూలు చేసి ఆ నిధులు ఏం చేస్తున్నారు కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మేము గత నెల మెయిన్ ముఖ్యంగా హౌసింగ్ బోర్డు అంబేద్కర్ కాలనీ 26వ వార్డులో ఉన్నటువంటి కృష్ణా కాలనీలో, 3వ వార్డులో ఉన్నటువంటి రావణపల్లిలో దుసమడుగు నుండి ఆ మా హనుమాన్ టెంపుల్ వరకు మొత్తం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం వర్షంలో ఇండ్లు అన్నీ మునుగుతాయి. వాటిని పరిష్కరించాలని మేము వినతి పత్రం ఇస్తే ఇప్పటి వరకు కూడా కమిషనర్ గారు మాకు నిధులు లేవని చెప్పి చెప్తున్నారు. మొన్న మీరు 2 సంవత్సరాల ఆర్థిక సంవత్సరాల నిధులు వసూలు చేసి ప్రత్యేకంగా మీరు మున్సిపల్ ప్రత్యేకంగా ఒక అభినందన అది సన్మానం చేసుకున్నారు. మరియు మనకి ప్రభుత్వం తరఫున కూడా 3 కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఆ 3 కోట్ల రూపాయల నిధుల్ని ఇప్పుడు దోసుకోవడానికి కౌన్సిలర్ లేరు. అప్పుడు గతంలో ఉన్నటువంటి పాలకులు ఏం చేయలేదు. ప్రతి వార్డులో వాళ్ళు సీల్డ్ కవర్ కౌన్సిలర్ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు. వాళ్ళు సీల్డ్ కవర్లు ఇస్తే వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టారు. తూతు మంత్రంగా 5 సంవత్సరాలు జరిగినాయి. ఏ కౌన్సిలర్ కూడా ఆ మున్సిపాలిటీ పైన ఒక్క రోజు పోరాటం చేసింది కానీ మా వార్డులకి సమస్య ఉందని చెప్పినటువంటి కౌన్సిలర్ లేనే లేడు. అంతా సీల్డ్ కవర్ కౌన్సిలర్ ఉన్నారు. ఆ పాలన 5 సంవత్సరాలు అది ఉందా లేనట్టే గత 5 సంవత్సరాల పరిపాలనలో మొత్తం మున్సిపాలిటీ గత 10 సంవత్సరాలు ఎన్నికలకు పోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రత్యేక పాలన అధికారులైనా చొరవ తీసుకుంటారని చెప్పి మేము పోయిన నెల ఆశించినాం. ఇప్పటి వరకు కూడా మున్సిపల్ కమిషనర్ గారు కానీ ప్రత్యేక అధికారి కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇది మేము సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకంటే 3 కోట్ల ప్రత్యేక నిధులు తెచ్చుకున్నారు. ఆ 3 కోట్ల నిధులు పెట్టి మీరు హౌసింగ్ బోర్డులో కానీ, రావణపల్లిలో కానీ, కృష్ణకాలనీలో కానీ ప్రత్యేకంగా కొత్త కాలువ నిర్మిస్తే వరద ముంపు ప్రాంతం 50% తగ్గుద్ది. ఇప్పటికైనా మీరు ప్రజల తరపున ఈ చర్య తీసుకోకపోతే, కాలువలు కట్టకపోతే, వరద ముంపు ప్రాంతాలను ఆ కాలువ నిర్మించి వరద ముంపు ప్రాంతాన్ని తగ్గించకపోతే మేము రానున్న రోజుల్లో దీక్షలకి, నిరసన దీక్షలకి మీ మున్సిపాలిటీ అధికారులను అడ్డుకోవడానికి కూడా మీ భారతీయ జనతా పార్టీ తరఫున పిలిపిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు ఖబర్దార్ చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ప్రజలతో మమేకమై ముందు ముందు పోరాటాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
అలాగే housing board, Ganesh Nagar, Krishna colony, Ramannapalli లోపల ప్రతి సంవత్సరం వరదలు వచ్చినప్పుడల్లా ఇల్లు మునిగి ఆ ప్రజలంతా నిరాశ్రులై ప్రభుత్వానికి, ప్రజలకి, ఎప్పటికీ ప్రజానాయకులకి దండం పెడుతున్నా కానీ ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కారం చేయలేదు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు, మా పార్టీ నుంచి గత నెలలోపు మీకు వినతి పత్రం ఇచ్చాం. ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం వస్తుంది సార్, ఇవాళ ప్రజాప్రతినిధులు లేరు, మీరే అన్ని ఉన్నారు కాబట్టి మీరైనా వెంటనే చర్య తీసుకుంటారు అనుకున్నాం. కానీ మీరు కూడా ప్రజాప్రతినిధులు లెక్కనే మొద్దు నిధులను నటించినట్టు చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మొద్దు నిధులు వదిలిపెట్టేసి ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం మెయిన్ రోడ్లు కాకుండా వరద ప్రాంతాలని పరిశీలించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే గతం లోపల ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ గారు ఈ జమ్మికుంట దినదిన అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి లోపల ముంపు ప్రాంతాలు అయితే ఏవైతున్నాయో ఆ ముంపు ప్రాంతాలని రక్షించాలని చెప్పి వరద కాలం కోసం నిధులు పెట్టిండ్రు. ఆ నిధుల్ని ఎక్కడికక్కడికే గతంలో ఉన్న పాలకులు వాళ్ళ వాళ్ళ వార్డులలో డెవలప్మెంట్ కోసం అది చేసుకోవడం వల్ల, సిమెంట్ రోడ్ల కోసం ప్రయత్నించడం వల్ల ఇవాళ వరద ప్రాంతాల్లో ఉన్న మొత్తం డ్రైనేజీ పూర్తి స్థాయిలో కాకపోవడం వల్ల ఇప్పటికీ ఈ వరద ప్రాంతాలు అట్లే ఉన్నాయి. కాబట్టి మీరైనా ఇప్పటి వరకు వాటిని ఎస్టిమేట్ చేయండి. ఇవాళ మాకు మన స్థానిక ఎంపీ, మన కేంద్ర మంత్రి వారు బండి సంజయ్ గారు ఉన్నారు. మీకు గతంలో కూడా చెప్పినాం, మనకు కావాల్సిన వరద ప్రాంతాలకు కావాల్సిన డ్రైనేజీకి సంబంధించిన ఎస్టిమేట్ తయారు చేయండి సార్, కేంద్ర మంత్రి గారి దగ్గర నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేద్దామన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు ఎవరిని సంప్రదించకుండా, కేంద్ర మంత్రి గారిని కలవకుండా, ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యల్ని గాలి కోలు పెట్టేసి పార్టీ పని పనిగా తర్వాత ప్రజల్ని భయపట్టించి ప్రజలు డబ్బు దోసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే చెప్తే ప్రజా సమస్యల్ని మర్చిపోయిండు. భారతీయ జనతా పార్టీ ప్రజా సమస్యల కోసం పనిచేస్తుంది. మేమంతా మేము ఉంటాం సార్. ఇప్పుడు ప్రజాప్రతినిధులు లేరు, మేమంతా మీతో కలిసి పనిచేస్తామన్నా కానీ ఇప్పటి వరకు కూడా మీరు ఆ సమస్య పరిష్కారంగా చేయలేదు. దయచేసి ఇప్పటికైనా వరద ప్రాంతాల్లో ఉన్న మొత్తం సిల్టును తొలగించి, అలాగే వార్డులలో ఉన్న డ్రైనేజీలో ఉన్న సిల్టులు తీసేసి ప్రజల్ని కాపాడాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. అలాగే ఈ మధ్యలోనే మీరు శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం, పాత శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం దగ్గర ఒక కల్వర్టు కట్టారు. దాని పైకెళ్ళి ఒక పెద్ద పైప్ లైన్ ఉంది, మన మెయిన్ ట్యాంక్ పోయే పైప్ లైన్ ఉంది. దాంతో నీళ్లు తట్టుకొని కృష్ణా కాలనీ, గణేష్ నగర్ మళ్ళీ మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ పైప్ లైన్ దగ్గర దానికోసం ఇప్పటికీ మా వాళ్ళు ఒక 10 సార్లు మీకు వినతి పత్రం ఇచ్చి ఉంటారు. ఈ రోజు వరకు కూడా దాన్ని మీరు పరిష్కరించలే. మీ ఇంజనీర్ వ్యవస్థ కూడా ఇప్పటి వరకు పరిష్కరించడానికి ప్రయత్నం చేయలే. ఎందుకంటే ఒక్క వర్షం పడ్డదంటే ఒక 100 నుంచి 200 ఇల్లు మునిగిపోయే పరిస్థితి ఉంది. దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ డ్రైనేజ్ కట్టిన ప్రాంతం లోపల ఉన్న ఆ పైప్ లైన్ను ఎలా సరిచేయాలో చూడండి. దాని తర్వాత అక్కడనే ఒక రోడ్ ఉంది, ఆ రోడ్ను కూడా ఆక్రమించుకొని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వాటిని అన్నింటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మీ సందర్భంగా కోరుతూ వెంటనే ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పి దానికోసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
20 సంవత్సరాల నుండి మాది ఇదే పరిస్థితి. వరద వరద వస్తుంది, ఇళ్ళలో వస్తుంది. ఏ కౌన్సిలర్ పట్టించుకుంటలేరు, ఏ మున్సిపాలిటీ పట్టించుకుంటలేరు, ఏ ఎమ్మెల్యేలు పట్టించుకుంటలేరు. ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. నూనె ప్రభుత్వం పట్టించుకుంటలేదు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. సార్లు మీకు దండం పెట్టి చెప్తానా, మీకు వరద మొత్తం తీసేయాలి, చెర్ల దాకా మొత్తం తీపియాలి. గీడ మధ్య మధ్యలో బుత్తంత బుత్తంత తీస్తా అంటే ఇక్కడ ఆగుతున్నాయి సారు, ఇళ్ళలో వస్తున్నాయి పాములు, చెర్లు, తేళ్ళు అన్నీ వస్తున్నాయి. మా పిల్లగాళ్ళు ఆగమవుతారు. బడి పుస్తకాలు తడుతున్నాయి, పుస్తకాలు తడుతున్నాయి. 10,000 రూపాయలు పెట్టుకొని కచ్చిండు మా కొడుకు. పుస్తకాలు అన్నీ తడిచినాయి సారు. ఇల్లు ముందే మీరు ఇచ్చే వరద వస్తుంది వరద వస్తుంది అని 3,000 రూపాయలు ఇస్తే మాకు ఏమైతే సారు? 50,000 లక్ష రూపాయలు నష్టమవుతుంది మాకు సారు. మాకు 20 ఏళ్ళ సంది మాకు ఇదే పరిశాన్ సారు. మీరు మా మీద దయదలిచి మీరు మాత్రం చెర్లకు నీళ్లు మాత్రం బొట్టు లేకుండా తీపియాలి. అదే కాదు వరద కాలువ సార్, వరద కాలువ తీపియాలి.